నీవే ప్రభు. ఆధారము, ఆశ్రయము నీవే నా యేసు. సర్వేశ్వరా నీకే స్తుతి, సర్వము నీవే ప్రభు. ఆధారము, ఆశ్రయము నీవే నా యేసు. నన్ను కన్నా తండ్రి, నన్ను కొన్న తండ్రి, రక్తమిచ్చిన తండ్రి, ప్రాణమిచ్చిన తండ్రి.
నన్ను కన్నా తండ్రి,
నన్ను కొన్న తండ్రి, రక్తమిచ్చిన తండ్రి, ప్రాణమిచ్చిన తండ్రి. సర్వేశ్వరా నీకే స్తుతి, సర్వము నీకే ప్రభు. ఆధారము, ఆశ్రయము నీవే నా యేసు. అందరూ ఉత్సాహంగా పాడదాం. చిన్న చిన్న గొర్రె పిల్లలము
కాపరివై మమ్ము కాయుము.
అమ్మా నాన్న అన్నీ నీవై ఆదరించి సేదతీర్చుము. చిన్న చిన్న గొర్రె పిల్లలము కాపరివై నన్ను కాయుము. అమ్మా నాన్న అన్నీ నీవై
ఆదరించి సేదతీర్చుము.
నన్ను కన్నా తండ్రి, నన్ను కొన్న తండ్రి, రక్తమిచ్చిన తండ్రి, ప్రాణమిచ్చిన తండ్రి. నన్ను కన్నా తండ్రి, నన్ను కొన్న తండ్రి, రక్తమిచ్చిన తండ్రి, ప్రాణమిచ్చిన తండ్రి. హల్లెలూయా, హల్లెలూయా. నన్ను కొన్న తండ్రి, రక్తమిచ్చిన తండ్రి, ప్రాణమిచ్చిన తండ్రి. నన్ను కన్నా తండ్రి, నన్ను కొన్న తండ్రి,
రక్తమిచ్చిన తండ్రి, ప్రాణమిచ్చిన తండ్రి. సర్వేశ్వరా
నీకే స్తుతి, సర్వము నీకే ప్రభు. ఆధారము, ఆశ్రయము నీవే నా యేసు. చెక్కు చెక్కుమని దూకే నన్ను కంగారు పడనీయకు. గుట్టాలలో, మెట్టాలలో దాటించి నన్ను లేపుము. చెక్కు చెక్కుమని దూకే నన్ను కంగారు పడనీయకు.
గుట్టాలలో,
మెట్టాలలో దాటించి నన్ను లేపుము. నన్ను కన్నా తండ్రి, నన్ను కొన్న తండ్రి, రక్తమిచ్చిన తండ్రి, ప్రాణమిచ్చిన తండ్రి. నన్ను కన్నా తండ్రి, నన్ను కొన్న తండ్రి,
రక్తమిచ్చిన తండ్రి,
చెప్తున్నా పాడదామా? నన్ను కన్నా తండ్రి, స్వరమెత్తి పాడదాం.
నన్ను కొన్న తండ్రి, ప్రాణమిచ్చిన
హల్లెలూయా.
నన్ను కన్నా తండ్రి,
నన్ను కొన్న తండ్రి, రక్తమిచ్చిన తండ్రి,
ప్రాణమిచ్చిన తండ్రి, నన్ను కన్నా తండ్రి, నన్ను కొన్న తండ్రి,
రక్తమిచ్చిన తండ్రి,
ప్రాణమిచ్చిన తండ్రి.
సర్వేశ్వరా నీకే స్తుతి, సర్వము నీవే ప్రభు. ఆధారము ఆశ్రయము నీవే నా యేసు.
సర్వేశ్వరా
నీకే స్తుతి, సర్వము నీకే ప్రభు.
సంకెళ్ళలో లోక బంధాలలో నీవుందువు?
ఎందాక ఓ సోదరా,
ఓ సోదరి, నేడే
విడుదల నొందు. సంకెళ్ళలో, లోక బంధాలలో ఎందాక నీవుందువు? ఓ సోదరా, ఓ సోదరి, నేడే విడుదల నొందు.
హల్లెలూయా. ఏ సంకెళ్ళు? పాపం అనే సంకెళ్ళు, అతిక్రమం అనే సంకెళ్ళు, లోకాశలు అనే సంకెళ్ళు. ఎందాక బంధకాల్లో ఉంటాం, ఎందాక అపవాది చేతిలో బందీ అయిపోయి ఉంటాం. చూడండి పిల్లరా, ప్రతి ఒక్కరికి ఒక టైం అనేది వస్తుంది, అవునా కాదా? సమరయ స్త్రీకి పిల్లరా, నేను ఎప్పుడు ఆ వాక్యం ధ్యానించినప్పుడు నాకు అనిపిస్తుంది, ఒక వ్యక్తితోనే పాపంలో పడినప్పుడు దేవుడు దర్శించవచ్చు కదా. చెప్పాలి, ఎంతమందితో తన పాపంలో పడిపోయిన తర్వాత దేవుడి దర్శనం అమ్మాయి కలిగింది చెప్పాలి? ఐదుగురు. ఇప్పుడు ఆరో వాడు ఉన్న ఆరో వాడు కూడా నీ భర్త కదా. అంటే ఈ అమ్మాయికి టోటల్ గా ఎంతమందితో దీనికి బలహీనత ఉందంటే ఆరుగురు. అంటే గమనించండి పిల్లరా, ప్రతి ఒక్కరి పట్ల దేవుడి ప్రణాళిక ఉంటుంది. ఇప్పుడు ఆది కాండం 39కి వస్తే యోసేపు కనీసం ఒక పాపంలో పడ్డానికన్నా దేవుడు పర్మిషన్ ఇచ్చాడా? ఇక్కడేమో ఆరుగురితో పాపంలో పడిన తర్వాత దర్శిస్తే, అక్కడేమో ఒక్కరితో కూడా పాపంలో పడకుండా దర్శనమిచ్చాడు. హల్లెలూయా. కొద్దిగా లోపలికి వెళ్తే న్యాయాధిపతులు మనకి ఎవరు కనబడతారు? సంసోను కనబడతాడు. ఇక్కడ సంసోనుకి ఎప్పుడు దర్శనం ఇచ్చాడు? ఆల్రెడీ దెలీలా. ఇంకొకరు ఎవరు పిల్లరా? ఎవరు? ఇద్దరు అమ్మాయిలతో పాపంలో పడిపోతాడు. అంటే గమనించండి, దేవుడు దర్శనం ఎప్పుడు నీ దగ్గరకు వస్తుందో తెలియదు. బహుశా ఈ రోజే రావచ్చు. అందుకే అన్నాడు, సంకెళ్ళలో లోక బంధాలలో ఎందాక నువ్వు ఉంటావు? 2026లో మనం అడుగు పెట్టబోతున్నాం. ఇక సమయం కొద్దిగే ఉంది, ఇక నెల రోజులు మాత్రమే ఉంది. ఈ నెల రోజులలో ఒక నిర్ణయం తీసుకో. ప్రభువా, 2026లో నాకు ఇంక లోక స్నేహం వద్దు నాయన. బైబిల్ ఉంది, లోక స్నేహం దేవుడితో వైరం. ఏమంటే మనకి లోకమంతా వైరం అయితే దేవుడు మనకి స్నేహితుడు అనుకోండి, లోకం ఏమన్నా చేయగలదా? అయితే దేవుడితోనే వైరం అయితే ఇంకా లోకంలో మనం నిలబడగలమా? నిలబడలేము. ఇప్పుడు గమనించండి, లోక స్నేహం దేవుడితో నువ్వు లోకస్తులతో స్నేహం ఆపేయాలి. లోక సహవాసాలు, లోక స్నేహాలు, లోక అలవాట్లు, లోక కట్టుబాట్లు, లోక ఇష్టాలు, లోక పరిచయాలు. బైబిల్ ఏంటంటే విశ్వాసికి అవిశ్వాసికి పొత్తెక్కడ. విశ్వాసం అంటే ఎవరైనా ఆదివారం ప్రార్థనకి వెళ్దామని, అవిశ్వాసాన్ని ఆదివారం గార్డెన్ పార్టీకి వెళ్దాం, పిక్నిక్ వెళ్దాం. ఆదివారం ఒక ఆదివారం మానేస్తే పెద్ద ఏం అయిపోదు. ఏ ప్రతి ఆదివారం వచ్చే సంవత్సరానికి ఒక్క రోజు. బైబిల్ చెప్తుంది, పులిసిన పిండి కొంచెమున్నను ముద్దంతయు పాడైపోను. ఏమండి, పాయిజన్ ఒక లీటర్ తీసుకున్నా సరిపోద్దా? చిటికీ తీసుకున్నా సరిపోద్దా? చిటికీ తీసుకున్నా మనిషి ఏమైపోతాడు? గమనించండి, ఈ 2025 జనవరి నెల నుంచి ఈ రోజు వరకు నువ్వు చేసిందంతా ఆయన లెక్కలో తీసుకోవట్లేదు. నీకు ఒక నెలే ఉంది, నీకు సమయం ఇస్తున్నాడు ఆయన. ఈ ఒక నెలలో అయినా నువ్వు ఆ లోక సంఖ్యలను ఏం చేయమంటున్నాడు ఆయన? విడిచిపెట్టి ఆ లోక స్నేహాలు వదిలే, మనకు వద్దు, మనకి క్షేమం తీసుకురాదు. మనం ఎంతగా దేవుళ్ళలో ఎదుగుదాం అనుకున్నా కూడా ఒక రోజంట పిల్లరా, ఒక యవనస్తుడు, ఒక యవనస్తురాలు ఒక ఏసన్న గారి దగ్గరికి వెళ్ళిందంట. అది రియల్గా జరిగిందనమాట. ఏసన్న గారి దగ్గరికి వెళ్తే ఏసన్న గారిని అడిగిందంట, ఏసన్న గారు, నేను ఒక యవనస్తుని ప్రేమిస్తున్నానండి, మరి నేను ప్రేమిస్తున్న వ్యక్తితో నా వివాహం అవుతుందా లేదా అని ఏసన్న గారిని అడిగితే ఏసన్న గారు అన్నారంట, అమ్మా ఆ వివాహం దేవుడి చిత్తం కాదు, నువ్వు వదిలే అంటే పిల్లరా ఈ అమ్మాయి ఆ మాట పట్టించుకోలేదంట. పట్టించుకోకుండా పిల్లరా ఏ పాస్టర్ గారికైనా దేవుడు చెప్తుంది, అయినా ఈ పాస్టర్లు ఎవరికి లవ్ మ్యారేజ్ ఇష్టం ఉండవు. లవ్ మ్యారేజ్ అంటే ఏ పాస్టర్ ఇష్టపడతారు, ఏ పాస్టర్ ఇష్టపడ్డావు. కాబట్టి ఏ దేవుడు అందరితోనే మాట్లాడతాడు కదా, నాతో కూడా దేవుడు మాట్లాడతాడని చెప్పి పిల్లరా ఈ అమ్మాయి తన ఉపవాసం ఉండి 3 రోజులు ఉపవాసం ఉండి ప్రార్థనలో ఉన్నప్పుడు, ప్రభువా నువ్వు మాట్లాడే దేవుడు కదా, సేవకుడితో మాట్లాడావంటున్నావు, మరి నేనైతే నీ చిత్తం, నేను ప్రేమించాను కానీ నీ చిత్తం అడుగుతున్నాను. నాకు ఆ అబ్బాయితో నాకు ఆ జీవితం ఉంటే నుండి నూరేళ్ళు నా సంసారం చాలా హ్యాపీగా ఉంటుందని నేను అనుకుంటున్నాను నాయన. కాబట్టి నీ చిత్తం నాకు తెలియపరచని ప్రార్థన చేసుకుని, కొంతమంది బైబిల్ ఎలా ఓపెన్ చేస్తారో తెలుసు కదా, ఎలా ఓపెన్ చేస్తే పరమగీతం వచ్చిందంట. ఏమొచ్చింది? నా ప్రియుడా, నా ప్రాణేశ్వరి అని పిల్లరా నీ చెలికాడా అని ఒక మాట పరమగీతంలో నుంచి వస్తే చెలికాడ అంటే ఎవరో ప్రేమించినాడు. యాక్చువల్లీ బైబిల్లో చెలికాడ అంటే అక్కడ ఆ యొక్క సొలొమోను ఎవరి కోసం ఈ కీర్తన రాస్తుందంటే సొలొమోను కోసం రాస్తుంది. సొలొమోను స్థానంలో ఎవరిని పెట్టాలి మనం? దేవుడిని. సొలొమోను స్థానంలో ఎవరిని పెట్టాలి? సంఘాన్ని పెట్టాలి. ఇప్పుడు సంఘము అనే వధువు వరుడనే క్రీస్తు కోసం సొలొమోను సొలోమింది మధ్యన ఉన్నటువంటి పిల్లరా ఆ యొక్క వివరణ రాస్తుంది. అయితే ఈ అమ్మాయి ఆ వాక్యం రాగానే అబ్బబ్బబ్బబ్బ నిజంగా నువ్వు గొప్పవాడు నాయన. పాస్టర్ గారు నా అయితే నేను నా లవ్ మ్యారేజ్ గురించి ఇష్టం లేకే అలా చెప్పారేమో, లేకపోతే నువ్వు ఇంత స్పష్టంగా మాట్లాడేస్తావా నా ప్రియుడా, నా సఖి, నా ప్రాణేశ్వరి అని, నేను నీ దానను, నువ్వు నా వాడవు అని ఇంత స్పష్టంగా మాట్లాడుతా, నిజంగా గొప్ప దేవుడు అయ్యా అని ఈ అమ్మాయి పిల్లరా ఆ అబ్బాయిని పెళ్లి చేసుకుందంట. జాగ్రత్తగా పెళ్లి చేసుకున్న సంవత్సరం వరకు బాగానే ఉంది. రెండో సంవత్సరం అమ్మాయి ఫస్ట్ షో మ్యాట్నీ షో బిప్పిడి చేయడం మొదలెట్టాడు. ఏంటి షూలు అంటే శుభ్రంగా కుమ్మేయడం, ఇస్త్రీ చేయడం మడతెట్టేయడం, ఇస్త్రీ చేయడం మడతెట్టేయడం, ఇస్త్రీ చేయడం మడతెట్టేయడం, శుభ్రంగా చేయడం చేయడం అంట. ఆ తర్వాత మళ్ళా ఏసన్న గారి దగ్గరికి వచ్చిందంట. నేను ఎక్కడో చూసానమ్మా అన్నాడండి ఏసన్న గారు. ఆ పాస్టర్ గారు చూశారండి, అవునండి అన్నాడు. అయిపోయిన తర్వాత పిల్లరా ఈ అమ్మాయికి ఏమని చెప్తుంది? సరే ప్రార్థన చేయించుకున్న తర్వాత మళ్ళా దేవుడి దగ్గరికి వెళ్ళిన తర్వాత, ప్రభువా నా భర్త గురించి నాతో మాట్లాడు నాయన, నా భర్త గురించి నాతో మాట్లాడయ్యా అని ఈ అమ్మాయి ప్రార్థనలో కూర్చుని దేవుణ్ణి స్తుతించడం మొదలుపెట్టినప్పుడు అంట దేవుడు మళ్ళా ప్రభువా అప్పుడు అలా మాట్లాడావు కదా అని అంటే ఇప్పుడు యిర్మీయా గ్రంథం చూపించాడంట. ఏ గ్రంథం? యిర్మీయా గ్రంథం. యిర్మీయా గ్రంథంలో నరపుత్రుడా నేను నీతో చెప్పినది చెయ్యి అన్నాడంట. ఇంకేం చెప్పాడు? జీవితాంతం ఏడంతే. అంటే గమనించండి, కొంతమంది అడిగే విధానము, దేవుడిని స్తుతించే విధానం ఎలా ఉంటుందంటే, దేవుడి మీద డిపెండ్ అయ్యే విధానం, వారి స్వనీతిని, వారి సొంత ఇష్టాన్ని దేవుడి చిత్తంలో పెట్టి ఆ తర్వాత దేవుడిని అడుగుతారు. అప్పుడు ఎలా ఉంటదంటే అది దేవుడి చిత్తం కాకపోయినా వీరి మనసులో ఎలా ఉంటుంది పిల్లలు? అది దేవుడి చిత్తంలాగే ఉంటారు. అది కాదు, నువ్వు దేవుడి చిత్తం కోసం కనిపెట్టడం, ఎంటీ హార్ట్ తో రావాలి. ఎక్కడికమ్మా? ఆయన సన్నిధికి. హల్లెలూయా. ఒక నెల మన దగ్గర సమయం ఉంది. ఈ నెలలో అన్న నువ్వు పూర్తిగా ప్రభు దగ్గర మారు మనసు పొందు. ప్రభువా, నూతన సంవత్సరం నేను ఫ్రెష్ హార్ట్ తో నీ సన్నిధికి రావాలయ్యా, ఫ్రెష్ హృదయంతో నీ సన్నిధికి రావాలి. పాత జీవితం నాకు ఇంకొద్దు ప్రభువా, పాత అలవాట్లు వద్దు, పాత సంఖ్యలు, పాత కోరికలు, పాత పరిచయాలు, పాత కోరికలు నాకు వద్దు నాయన. నూతన సంవత్సరం బైబిల్ ఉంది, పాత తిత్తులలో క్రొత్త ద్రాక్షరసం వేసిన ద్రాక్షరసం పాడవున తిత్తులు పెగలి. ద్రాక్షరసం అంటే ఏంటి పిల్లరా? ఆశీర్వాదం. తిత్తులు అంటే ఏంటి? నీ హృదయం. ఈరోజు నీ పాత జీవితాన్ని 2025 అయిపోయింది, నీ పరిచయాలు, నీ స్నేహాలు. ఒక నిర్ణయం తీసుకో, 2026లో ఫ్రెష్ గా స్టార్ట్ చేద్దాం. హల్లెలూయా. చివరికి ఆరాధన చేసి ముగిద్దాం. హల్లెలూయా. శబ్దంగా దేవుని స్తోత్రం చెల్లిద్దామా? నన్ను కన్నా తండ్రి, నన్ను కన్నా తండ్రి, రక్తమిచ్చిన తండ్రి, ప్రాణమిచ్చిన తండ్రి, నన్ను కన్నా తండ్రి, నన్ను కన్నా తండ్రి, రక్తమిచ్చిన తండ్రి, ప్రాణమిచ్చిన తండ్రి, సర్వేశ్వరా నీకే స్తుతి, సర్వము నీకే ప్రభు, ఆధారము ఆశ్రయము నీవే నా యేసు. చిన్న చిన్న గొర్రె పిల్లలము
కాపరివై మమ్ము కాయుము. అమ్మా నాన్న అన్నీ నీవై ఆదరించి సేద తీర్చుము.
అందరూ పాడదామా? చిన్న చిన్న గొర్రె పిల్లలము
కాపరివై మమ్ము కాయుము. అమ్మా నాన్న అన్నీ నీవే ఆదరించి సేద తీర్చుము.
నన్ను కన్నా తండ్రి, నన్ను కొన్న తండ్రి, రక్తమిచ్చిన తండ్రి, ప్రాణమిచ్చిన తండ్రి.
నన్ను కన్నా తండ్రి, నన్ను కొన్న తండ్రి,
రక్తమిచ్చిన తండ్రి, ప్రాణమిచ్చిన తండ్రి. సంకెళ్ళలో లోక బంధాలలో ఎందాక నీవు ఉందువు?
ఓ సోదరా, ఓ సోదరి, నేడే విడుదల నందు.
ఇదే విడుదల సమయం.
సంకెళ్ళచే లోక బంధాలలో ఎందాక నీవుందువు?
నీ కుమార కుమార్తె, ఓ సోదరి, నేడే విడుదల నందు.
ఓ సోదరా,
నన్ను కన్నా తండ్రి, నన్ను కొన్న తండ్రి, రక్తమిచ్చిన తండ్రి, ప్రాణమిచ్చిన తండ్రి.
నన్ను కన్నా తండ్రి,
నన్ను కొన్న తండ్రి, రక్తమిచ్చిన తండ్రి, ప్రాణమిచ్చిన తండ్రి. నన్ను కన్నా తండ్రి, నన్ను కొన్న తండ్రి, రక్తమిచ్చిన తండ్రి, ప్రాణమిచ్చిన తండ్రి. పరిశుద్ధుడా, స్తోత్రం నాయన.